Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ప్రజెంట్ ఏపీలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటికే డ్వాక్రా మహిళలందరూ కూడా ఇవైతే చేసుకుని ఉన్నారు. ఒకవేళ కనుక మీ గ్రూపుకి సంబంధించి మీరు కనుక ఇవి ఇంకా చేసుకోలేదంటే కనుక వెంటనే కూడా చేసుకోండి. లేదంటే కనుక మీరు డ్వాక్రా గ్రూప్లో ఉన్నా కూడా మీకైతే ఇంట్రెస్ట్ డబ్బులు అయితే పడవండి. మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వచ్చే లబ్ధి అయితే మీరైతే పొందలేరండి. కాబట్టి కంపల్సరీ ఇవైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఏం చేసుకోవాలి అనేది వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకొస్తుందండి. ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే డ్వాక్రా మహిళకి అయితే వర్తిస్తుందండి. దీంతో పాటే సున్నా వడ్డీ పథకాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలు అంటే ముఖ్యంగా లోన్స్ అయితే డ్వాక్రా మహిళకి అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో మనకి 40,000 లోన్ అయితే ఇస్తున్నారు. దీని తర్వాత 5 లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఇక ఇవే కాకుండా మిగతా ప్రోత్సాహాలు కూడా డ్వాక్రా మహిళలకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక ఏదైనా డ్వాక్రా మహిళలు బిజినెస్లు చేసుకోవాలనుకున్నా కూడా వీరికైతే మరిన్ని లోన్స్ అయితే వీరికైతే అందుబాటులో అయితే ఉన్నాయండి. వారికైతే తక్కువ ఇంట్రెస్ట్తోనే ఈ యొక్క లోన్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఇంట్రెస్ట్ కూడా కొన్ని పథకాలకు సంబంధించి ఉండదు. అదేవిధంగా కొన్ని స్కీమ్స్కి సంబంధించి చూసుకుంటే కనుక ఇక్కడ సబ్సిడీ అమౌంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే డ్వాక్రా మహిళలకైతే వచ్చేలా అయితే చేస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ప్రధానంగా రీసెంట్గా డ్వాక్రా గ్రూప్లో కొత్త డ్వాక్రా గ్రూప్లో చేరిన వారు కాకుండా ఇక ఓల్డ్ గ్రూపులు వారు ఎవరైతే ఉన్నారో పాత వారు, సో అలాంటి వాళ్ళు కూడా ఈ బెనిఫిట్స్ అన్ని పోగొట్టుకునే అవకాశం అయితే ఇక్కడైతే ఉందండి. ఎందుకంటే రీసెంట్గా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా డ్వాక్రా మహిళలందరి దగ్గర నుంచి కూడా సో వారి యొక్క Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు కూడా తీసుకున్న డాక్యుమెంట్స్ వారి యొక్క గ్రూప్ని అదేవిధంగా వారి గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరినీ కూడా డిజిటలైజేషన్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క డిజిటలైజేషన్ అనేది మీ ఆర్పీ యానిమేటరు అదేవిధంగా మీ గ్రూప్ హెడ్ ఎవరైతే ఉన్నారో వారి పరిధిలో అయితే జరుగుతుందండి. కాబట్టి కంపల్సరీ మీరైతే ఈ యొక్క డిజిటలైజేషన్ అనేది చేసుకోవాలండి. లేదంటే కనుక మీరు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏవి కూడా పొందలేరు. అదేవిధంగా పథకాలకు కూడా అప్లై అయితే చేసుకోలేరండి. ఫర్ ఎగ్జాంపుల్ సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు మీకు పడాలంటే ప్రత్యేకించి మీకు ఒక బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి. ఆ యొక్క బ్యాంక్ అకౌంటు డిజిటలైజేషన్ అయితే అయ్యి ఉండాలండి. అదేవిధంగా మీ యొక్క డ్వాక్రా గ్రూప్ కూడా డిజిటలైజేషన్ అయితే అయ్యి ఉండాలి. సభ్యులు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. కాబట్టి తప్పకుండా డిజిటలైజేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. దీంతో పాటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోయినా కూడా మీకైతే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అయితే మీరైతే పొందలేరండి. కాబట్టి కంపల్సరీ ఎన్పిసిఐ లింక్ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి.
ఇక మీరు ఆధార్ కార్డ్స్ ఏదైతే ఇస్తున్నారో ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి పూర్తి అడ్రస్ అయితే ఉండాలండి. ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అనేది పక్కాగా అయితే యాడ్ చేయించుకుని అయితే ఉండండి. దానికి కంపల్సరీ మీ ఫుల్ అడ్రస్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కూడా ప్రాపర్గా అయితే ఉంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక పాన్ కార్డ్ అనేది చాలా మంది దగ్గర అయితే ఉండలేదండి. డ్వాక్రా మహిళల దగ్గర పాన్ కార్డ్ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. పాన్ కార్డ్ లేదంటే కనుక తప్పకుండా మీరైతే సంక్షేమ పథకాలు అయితే పొందలేరండి. పాన్ కార్డ్ ఎందుకంటే చాలా వరకు ఏంటంటే డ్వాక్రా మహిళల యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది చెక్ చేయడం జరుగుతుందండి. డ్వాక్రా మహిళలకి బ్యాంకులకి ప్రత్యక్షంగా పరోక్షంగా వీరికి లావాదేవీలు జరుగుతాయి కాబట్టి బ్యాంకులు కంపల్సరీ సో డ్వాక్రా మహిళల్లో ఎంత ఇన్కమ్ జనరేట్ చేస్తున్నారు, సంవత్సరానికి వారి యొక్క ఆదాయం ఎంత, ఇవన్నీ కూడా కాల్కులేట్ చేసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ మనకి స్టేట్ లెవెల్లో చూసుకుంటున్నాం కాబట్టి ముఖ్యంగా బ్యాంకులు అనేది సెంట్రల్ లెవెల్లో వర్క్ చేస్తాయండి. కాబట్టి వారికి పాన్ కార్డు అనేది ప్రామాణికంగా అయితే తీసుకుంటారు. ఇక స్టేట్ లెవెల్లో అయితే కనుక రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా అయితే తీసుకుంటారండి. కాబట్టి రేషన్ కార్డుని తీసుకుంటారు, అదేవిధంగా పాన్ కార్డుని కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్లో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా కంపల్సరీ పాన్ కార్డు అయితే అప్లై అయితే చేసుకుని వారి దగ్గర అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి. ప్రజెంట్ డ్వాక్రా గ్రూపులు అన్నీ కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా డిజిటలైజేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అలా చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అయితే వస్తాయి. చేసుకోలేదు అంటే కనుక మీరైతే నష్టపోతారండి. సంక్షేమ పథకాలు ఏవైతే మీకు వస్తున్నాయో ఆ యొక్క పథకాలన్నీ కూడా నష్టపోవడం అయితే జరుగుతుందండి. కాబట్టి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఈ యొక్క డిజిటలైజేషన్ అనేది కంప్లీట్ చేసుకోండి. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా సున్నా వడ్డీ పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. ఒక సున్నా వడ్డీ పథకంలో చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల వరకు కూడా లోన్స్ అయితే ఇస్తారండి. ఈ యొక్క 10 లక్షలు కూడా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి 10 మందికి కూడా ఒక గ్రూప్కి సంబంధించి 10 లక్షలు అయితే ఇస్తాయండి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. అయితే డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క 10 లక్షలు తీసుకున్న తర్వాత డివైడ్ చేస్తారండి అమౌంట్ అనేది. 10 లక్షలు డివైడ్ చేస్తే కనుక 10 మంది సభ్యులకు కూడా మనిషికి 1 లక్ష చొప్పున అయితే వెళ్తుందండి. ఈ 1,00,000 రూపాయల పైన వీరైతే ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే కట్ అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వమే 1,00,000 రూపాయల పైన ఎంతైతే ఇంట్రెస్ట్ అవుతుందో ఆ ఇంట్రెస్ట్ మొత్తం కూడా భరిస్తుంది. అంటే డైరెక్ట్ రాష్ట్ర ప్రభుత్వమే బ్యాంకులకి ఏడాదికి ఒకసారి కానీ లేదా 2 సార్లు కానీ విడతల వారీగా బ్యాంక్ ఖాతాలకే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు మధ్యలో అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు. ఇక్కడ వీరు డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలి. సో దాని తర్వాత ఏంటంటే డ్వాక్రా గ్రూప్కి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఈ యొక్క సున్నా వడ్డీ పథకానికి సంబంధించి ఉండాల్సి అయితే ఉంటుందండి. అలా ఉంటేనే డ్వాక్రా మహిళలు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది పొందగలుగుతారు. ఒకవేళ కనుక మీకు ఇంట్రెస్ట్ డబ్బులు రాలేదు అంటే కనుక మళ్ళీ ఆ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అనేది మీరే కట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక్కడ 10 లక్షల లోపు తీసుకున్న గ్రూప్స్ ఏవైతే ఉంటాయో లోన్స్, ఇక్కడ 10 లక్షల లోపు తీసుకున్నటువంటి లోన్స్ ఏవైతే ఉంటాయో ఈ లోన్స్ అన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే చెల్లించడం అయితే జరుగుతుందండి. కాబట్టి 10 లక్షల లోపు ఎవరైతే లోన్స్ తీసుకుంటారో, అదేవిధంగా 10 లక్షల పైన ఎవరైతే తీసుకుంటారో వారికి సంబంధించి అయితే ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే వస్తాయండి. ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే లోన్స్ తీసుకుంటూ ఉంటారో డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు వారందరికీ కూడా వర్తించడం అయితే జరుగుతుందండి. కాబట్టి సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు మీకైతే వస్తాయండి కంపల్సరీ. మీరైతే డిజిటలైజేషన్, అదేవిధంగా ఈ యొక్క ఎన్పిసి లింక్ అనేది మీ ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చి సబ్మిట్ చేసి ఒక సున్నా వడ్డీ పథకం సంబంధించి మీరైతే ఎప్పటికప్పుడు యాక్టివ్గా అయితే ఉండండి. కంపల్సరీ మీ యొక్క ఆర్పీని, యానిమేటర్ని ఎప్పటికప్పుడు కలుస్తూ ఉండండి. వారు ఏం చెప్తున్నారో వారు ఖచ్చితంగా మీరైతే అన్నీ కూడా పాటించాలి. మీ గ్రూప్ హెల్త్ అనేది కూడా కంపల్సరీ బాగుండేటట్టు అయితే చూసుకోండి. ఇక దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం కూడా వస్తుందండి. ఈ పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు గాను 90,000 ఒక్కొక్కరికి కూడా రాబోతుందండి. ఇక కుటుంబంలో ఒక్కరికైతే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి ఆ కుటుంబంలో మీరు ఖచ్చితంగా ఉంటారు కాబట్టి, సో కుటుంబంలో డ్వాక్రా మహిళలు కీ రోల్ ప్లే చేస్తారు కాబట్టి వీరికైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇక్కడ డ్వాక్రా మహిళలకి వస్తాయండి. లేదంటే కనుక సామాన్యంగా ఎవరైతే విద్యార్థులు ఎవరిలో చదువుతూ ఉంటారో వారికి కూడా మహిళలు అయితే కనుక వారికి కూడా కంపల్సరీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏజ్ అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలుగా ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. సో ఈ ఏజ్లో ఎవరైతే ఉంటారో వారికి కుటుంబంలో ఒక్కరికైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ ఖచ్చితంగా రేషన్ కార్డు అయితే ఉండాలండి, ఆధార్ కార్డు అయితే ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలి, caste income date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే పాన్ కార్డు కూడా మ్యాండేటరీ అయితే కాదండి, కాకపోతే ఆప్షనల్గా అన్న మీరైతే మీ దగ్గర అయితే పెట్టుకోండి. ఇక మినిమంగా ఇవి ఉంటే సరిపోతాయండి. ఒకవేళ కనుక చదువుకున్నట్లయితే కనుక, సో చదువుకున్న సర్టిఫికేట్స్ ముఖ్యంగా 10th class చదువుకున్నట్లయితే కనుక 10th class యొక్క మార్క్స్ మేము జిరాక్స్ కూడా పెట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ ప్రూఫ్స్ ఉంటే మినిమంగా అయితే ఒక పథకానికి అప్లై చేసుకోవడానికి అయితే సరిపోతాయండి. ఇక దీని తర్వాత ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయండి. అంటే కొన్ని దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఆ యొక్క రూల్స్ కూడా మ్యాక్సిమం ఏంటంటే ఎవరైతే ఈ యొక్క పథకాలు, సంక్షేమ పథకాలు పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా వర్తిస్తాయండి. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, ఇక ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కూడా ఈ యొక్క పథకం అయితే రాబోతుంది. ఇక ఈ యొక్క పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలు, అదేవిధంగా పథకాలను ఎప్పుడు రిలీజ్ చేయాలి, డేట్లు కూడా రిలీజ్ చేయబోతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం యొక్క పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ అయితే వీడియో అయితే కంపల్సరీ వస్తుందండి. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.